చిన్నా ధరాల ఫస్ట్ నైట్ కావటంతో అక్కడ ఉన్న చిన్న అయితే చాలా సంతోషంగా ధరాని చూసి దాదా ఇక్కడ కూర్చో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న ధర అయితే హా అని చెప్పి అక్కడికి వస్తూ తన బుగ్గ మీద చేయి పెట్టి నిమురుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చిన్నాను గట్టిగా కొడుతూ ఉంటుంది. హే ఏంటి ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అయితే చిన్న అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే వైష్ణవిని చూసి నువ్వు బాగానే ఉన్నావు కదా వైష్ణవి, నీకేమీ జరగలేదు కదా, ఆ వరలక్ష్మి నిన్నేం చేయలేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వైష్ణవి అయితే తనేం చేస్తుంది, తను మా అమ్మాయి కదా, మా అమ్మ నన్నేం చేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే ఏ ఏంటి అలా పిలుస్తున్నావు, ఎవరు నీకు అమ్మ, నీకు తను గట్ట అమ్మ కాదు, నీకు నాన్న ఒక్కడే ఉన్నాడు, ఆ నాన్నే నీకు అమ్మ అనేవారు నీకు లేరు, మీ అమ్మ ఎప్పుడో చనిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణుతో అయితే ఇలా అంటూ ఉంటుంది, వైష్ణవిని వరలక్ష్మికి ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది, మళ్ళీ ఏం జరిగినా మనం తట్టుకోలేము విష్ణు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏంటి నానమ్మ ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే వరలక్ష్మి నుండి మనం ఎంత దూరంగా ఉంటే అంతే మంచిది, ఇక నుండి ఆ వరలక్ష్మి ఎవరో మనకు తెలియదు, తన గురించి మనం పట్టించుకోవద్దు, తనని చంపైనా సరే మనం మన వైష్ణవిని కాపాడుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే నానమ్మ అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please like, share.